నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ నాయకురాలు గీతారెడ్డి గారు ఉన్నారు. గీతారెడ్డి గారు, ఎందుకండి ఇవాళ మీరు ఈ సభ పెడుతున్నారు?
కాంగ్రెస్ పాలన అడ్డగోలుగా హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు అని చెప్పి ప్రజలను మోసపెట్టి గద్దెనెక్కి వన్ ఇయర్ కావస్తుంది. వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారేమో, కానీ ప్రజలకు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లు ఉంది. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ నుంచి వారు చేసిన వైఫల్యాలను ఎత్తి చూపే ఎందుకే ఈ భారీ బహిరంగ సభ పెట్టి ప్రజలలోకి ఆల్రెడీ ప్రజలలో దృష్టి అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు హామీలు ఇచ్చిండ్రు, ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు, డ్రా హైడ్రా పేరుతో డ్రామా చేసిండ్రు, మూసీ పేరుతో ప్రజల సాధారణ ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు అని ప్రతి ఒక్క ప్రజలు చూస్తున్నారు ఈరోజు. కాబట్టి వాటిని ఎండగట్టే విధంగా మేము ఎత్తి చూపే విధంగా వారి వైఫల్యాలను ఎత్తి చూపే విధంగా ఈరోజు భారీ బహిరంగ సభ ద్వారా మేము ఒక ఉద్యమం చేపట్టడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళేమో ప్రజా విజయోత్సవాలు, వన్ ఇయర్ సెలబ్రేషన్స్ వాళ్ళు జరుపుకుంటున్నారు. ఆ సభకు కౌంటర్గా మీరు ఈ సభ నిర్వహిస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అసలు ఎందుకు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు? ఒక్కొక్క మనిషి సాధారణ మనిషి మూసి పేరుతో వాళ్ళ ఇండ్లు పోతుంటే, వాళ్ళ జీవిత కళ కరిగిపోతుంటే, గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నారు, ఉరి శిక్ష ఉరి తాళ్ళు వేసుకొని చచ్చిపోతుంటే సంబరాలు చేసుకుంటున్నారా? ఏం వెలుగబెట్టారని సంబరాలు చేసుకుంటున్నారు ఈరోజు? ఒక్కరి జీవితం అన్నా వెలుగబెట్టిండ్రా? ఒక్క హామీ అన్నా నెరవేర్చిండ్రా? ఇంతవరకు ఆరు అంటే నీటి మూటల్లాగానే మిగిలిపోయినాయి హామీలన్నీ. అరవై ఆరు మోసాలు చేసిండ్రు. దేనికోసం సంబరాలు చేసుకున్నారో ఒక్కసారి చెప్పాలి మాకు.
మార్పు బా బాగాలేదంటారా? మార్పు మంచిగానే ఉన్నది కదా.
మార్పు వస్తుందనే కోరుకొని ప్రజలు వేసిండ్రు, ఓటేసిండ్రు. మరి మార్పు ఎలా ఉందండి చూస్తే? ప్రజలందరూ కూడా ఎందుకు వేసామా అని నెత్తి నోరు మొత్తుకునేలాగుంది మార్పు. కాబట్టి ఈ వద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం దిగనన్న దిగాలి, లేదు అంటే వారు ఇచ్చిన హామీలన్నా నెరవేరేదాకా మావి ఇది ఫస్ట్ సభ ఈరోజు. ఇది ఇలాగే ఉధృతంగా మారుతాయి, ఎక్కువగా ఉద్యమంలో మారి ఉధృతంగా మారే రోజులు ముందు ముందు చాలా ఉన్నాయి. కాబట్టి వారు తప్పకుండా వారు ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా మా ఉద్యమం ఆగదండి.
ఇప్పుడు నిన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని నమూనాని చూపించినారు, అది మంచిగుందా?
బాలే ముందున్న తెలంగాణ తల్లికి ఏమైంది? కొత్తగా వీళ్ళని ఎవరైనా చేయమన్నారా? ఒకరు వచ్చేమో రాజ్యాంగాన్ని మారుస్తా అంటారు పోయిన ప్రభుత్వం వాళ్ళు, ఇప్పుడు వచ్చేమో తెలంగాణ తల్లినే మారుస్తామంటారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మార్చుకోవడానికి ఏమన్నా వాళ్ళ సొత్తా? వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిండ్రా? వాళ్ళ పా ఆస్తులా పంచడానికి ఇక్కడ వేసి వాళ్ళు ఉన్నాయి వాళ్ళు చూసుకోమనండి. ఉన్న వాటిని ఏం మార్చాల్సిన అవసరం లేదు. ఉన్నాయి ఉన్న ఉన్న ఉన్నవి ఉన్నట్టుగా ఉండనిస్తే చాలు.
అంటే ఈ విగ్రహము హస్తం గుర్తు చూపించేటట్టు ఉంది, అదేవిధంగా బతుకమ్మ లేదు, కాళ్ళకు కడియాలు లేవని చెప్పేసి అటు బీఆర్ఎస్ అంటున్నారు. బీఆర్ఎస్ వ్యాఖ్యలు మీరు సమర్థిస్తారా?
ఇక బీఆర్ఎస్ ఏం చేసిందండి? బీఆర్ఎస్ వ్యాఖ్యలు సమాధించడానికి వాళ్ళు ఏం చక్కగా చేసిండ్రా? వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు కాదు, ఫస్ట్ ఎలా ఉన్నాయో అలాగే ఉండనియండి, వీళ్ళవి కాదు వాళ్ళవి కాదు, ఎలా ఉన్నాయో అలాగే ఉండనియండి. ఏం కొత్తగా మార్పు చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా చేస్తే ప్రజలకు మంచి చేయండి, ప్రజల కోసం ఆలోచించండి, ప్రజల బాగు కోసం గద్దెనెక్కింది కదా, ప్రజల బాగోగులు చూడండి. అంతేగాని మీరేం అడ్డదిడ్డిగా వాగ్దానాలు ఇచ్చి మీరేమి అందలెక్కాల్సిన అవసరం లేదని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడు అటు కేటీఆర్ ఏమో అది తెలంగాణ తల్లి విగ్రహం కాదు, కాంగ్రెస్ తల్లి విగ్రహం అని చెప్పి కేటీఆర్ అంటున్నారు. మరి బీజేపీ ఏ తల్లి విగ్రహంతో పోలుస్తుంది?
మేము తెలుగు తల్లి విగ్రహం తెలుగు తల్లి విగ్రహం లాగానే పోలుస్తాం. మేమేం కొత్తగా రావాలని కోరుకోము, ఉన్నాయి ఉన్నట్టుగానే మేము ఆరాధిస్తాం, వాటిని పూజిస్తాం. ప్రతి దాన్ని కూడా మేము భారతీయ జనతా పార్టీ అంటేనే మొదటి నుంచి ఏవి ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ అంటే అందరి జనాల పార్టీ అనుకుంటాం. కానీ ఏ కాంగ్రెస్, ఇందిరమ్మ పార్టీయో లేకపోతే తెలంగాణ కేసీఆర్ పార్టీ అని చెప్పుకోము. భారతీయ జనతా పార్టీ అంటే జనాల పార్టీ, అది అందరిది. అన్నీ ఉన్నాయి ఉన్నట్టుగానే ఉండనిస్తాం మేము. అని మేము సపరేట్గా ఏవి వాటిని కూడా కోరుకోము.